Constable preparation notification వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఇప్పుడే ఎండ్ చేసుకుంటే బెటర్ అండి. ఎందుకో చెప్పనా? ఆల్రెడీ ఇయర్స్ నుంచి, అంటే 2 to 3 years నుంచి ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇది ఒక కాంపిటేటివ్ ఫీల్డ్. దీంట్లో వాళ్ళు ముందున్నారు ఆల్రెడీ రేస్లో, వాళ్ళకి జాబ్ వస్తుంది అనుకుంటున్నారా, మీకు జాబ్ వస్తుంది అనుకుంటున్నారా? సరే, ఇది పక్కన పెట్టేస్తే majority of the SI aspirants మీరు ఇప్పుడు చాలా ఇంటర్వ్యూలో చూస్తూ ఉంటారు కదా, సార్ మీరు మీ యొక్క జర్నీ చెప్పండి అంటే చాలామంది నేను అంతకుముందు కానిస్టేబుల్గా చేశానని చెప్పేసి అంటారు. అంటే ఆల్రెడీ కానిస్టేబుల్ SI notification వచ్చినప్పుడు రెండింటికి కలిపి ప్రిపేర్ అయ్యి దగ్గరలో ఉండి 1-2 మార్కులు తేడాతో పోయినటువంటి వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళు already they are really talented, అందుకే కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. సో ఇప్పుడు ఇంకా కొద్దిగా దాని మీద ఎఫర్ట్స్ పెట్టేసి కష్టపడితే SI job వస్తుందని చెప్పేసి వాళ్ళు కష్టపడుతూ ఉంటారు కదా. మరి వాళ్ళకి వస్తుంది అనుకుంటారా, లేదా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదివితే మీకు వస్తుంది అనుకుంటున్నారా? సరే, వీళ్ళని కూడా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ప్రతి జాబ్ నోటిఫికేషన్కి కూడా కాంపిటీషన్ టూ మచ్ ఉందండి. లిటరల్లీ ఇప్పుడు SI constable notification వస్తే మనకి ఈవెన్ యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ కూడా బయట ఆపర్చునిటీస్ లేక అప్లై చేస్తున్నారు వాళ్ళు కూడా. So UPSC aspirants, group 1 aspirants, group 2 aspirants, group 3 మరియు గ్రూప్ 4 ప్రతి ఒక్కళ్ళు కూడా అప్లై చేస్తారండి. అప్లై చేయడం అంటే వాళ్ళు ఏదో సరదాగా అప్లై చేయరు, వాళ్ళు ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నారు కంటిన్యూస్గా. ఆ ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి జస్ట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫిజికల్ ఈవెంట్స్ వాళ్ళు మేనేజ్ చేసుకుంటూ ఆ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకుంటూ ఉంటారు కదా. మరి వాళ్ళకి వస్తుంది అనుకుంటున్నారా, మీకు వస్తుంది అనుకుంటున్నారా? మరి ఇన్ని తెలిసిన తర్వాత మీరు ఏం చేయాలండి? ఇప్పుడు ఇమీడియట్గా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే నేను ఒకటే సిద్ధాంతం ఫాలో అవుతానండి. I want to hurt people by telling the truth. అంటే నేను జనాలకి ఏదో సొల్లు మాటలు చెప్పేసి నీకు వచ్చేస్తుందిరా, చదువురా, నీకు నోటిఫికేషన్ తర్వాత కూడా నీకు వచ్చే కెపాసిటీ ఉందిరా, ఇవన్నీ పాతకాలం ముచ్చట్లండి. అవి ఎవ్వడికి కూడా వర్కౌట్ అవ్వట్లే. ఇప్పుడు ప్రతి ఒక్క పోస్ట్కి వేలల్లో ఉన్నారు కాంపిటీషన్. ఒక్క పోస్ట్ ఉందంటే దానికి వేలల్లో ఉన్నారు కాంపిటీషన్. ఓకేనా? ఏదో మనకి అట్లా మభ్యపెట్టే మాటలు చెప్పి మీరు సాటిస్ఫై ఎలాంటి మాటలు చెప్పొచ్చండి మనం, బట్ the reality, ఆ రియాలిటీ అనేది మీకు తెలియాలి. తెలిసినప్పుడే మీరు కూడా ఆ రేస్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇది చాలామంది రీసెంట్ టైమ్స్లో అడిగారు, సార్ నోటిఫికేషన్ వస్తుందా సార్, వస్తుందా సార్ అంటే నోటిఫికేషన్ వస్తుందండి ఖచ్చితంగా. మీరు నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అవ్వద్దనే కదా మా ఇంటెన్షన్. మీరు సెల్ఫ్గా ప్రిపేర్ అవ్వండి, ఇంట్లో ఉండి ప్రిపేర్ అవుతారో, ఇంకెక్కడికైనా వెళ్ళి ప్రిపేర్ అవుతారో, మెంటర్ సహాయం తీసుకొని ప్రిపేర్ అవుతారో, ఎక్కడనున్నా ప్రిపేర్ అవ్వండి. బట్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకండి. వెయిట్ చేయకోకుండా ముందు నుంచే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకుంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు ఓన్లీ టెస్ట్ సిరీస్ రాసుకోవాలండి. నోటిఫికేషన్ వచ్చాక రివిజన్లు చేసుకోవాలి. అప్పుడు సిలబస్ మేము స్టార్ట్ చేస్తామంటే అది వర్కౌట్ అవ్వదండి. దయచేసి ఇప్పుడే మీరు క్విట్ అయిపోండి, సో that మీ యొక్క valuable money, time and effort save అవుతాయి. ఓకేనా? Thank you. జై హింద్.